శ్రీవారి గరుడ సేవకు భక్తజనం పోటెత్తారు. మాడ వీధుల్లో భక్తులతో గ్యాలరీలు మొత్తం నిండిపోయాయి. గరుడ సేవ తిలకించేందుకు గ్యాలరీలో రెండు లక్షల మంది ఉన్నారు. కర్ణాటక సత్రం దగ్గర భక్తుల మధ్య తోపులాట కూడా జరిగింది. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించలేకపోతున్నారు సిబ్బంది. దీంతో ఇబ్బందులు పడుతున్నారు చిన్న పిల్లలతో వచ్చిన మహిళలు. తిరుమలలో ఇరవై ఎనిమిది భారీ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసింది టీటీడీ. కానీ ఊహించిన దానికంటే కూడా ఇంకా ఎక్కువగా భక్తులు లక్షలాదిగా అక్కడికి రావడంతో ఏర్పాట్లు అన్ని చేసినప్పటికీ కూడా కాస్త ఇబ్బందులైతే కనిపిస్తున్నాయి. ఇక గరుడ సేవ భక్తుల రద్దీకి సంబంధించిన మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు.
తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టం గరుడ సేవ. గరుడ సేవ మరి కాసే కాసేపట్లో ప్రారంభమవుతున్న నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా పూర్తిగా గ్యాలరీలను కూడా కిక్కిరిసిపోయాయి. దాదాపుగా రెండు లక్షల మంది భక్తులు వాహన సేవను తిలకించే విధంగానే గరుడ సేవకు గ్యాలరీలను టీటీడీ ఏర్పాటు చేసింది. దాదాపుగా ఇరవై ఎనిమిది ఎల్ఈడి స్క్రీన్లు, బిగ్ డిజిటల్ స్క్రీన్స్ని ఏర్పాటు చేసింది టీటీడీ. మరోవైపు వాహన మండపం వరకు అంటే వీవీఐపీలు వచ్చేందుకు వీలుగా రాంబగీచా నుంచి కూడా రెండు గ్యాలరీలు మాత్రమే వీవీఐపీలు కొరకు కేటాయించారు. పూర్తిగా వాహన సేవను తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తిరుమలకు వివిధ ప్రాంతాల నుంచి పోటెత్తడంతో పెద్ద ఎత్తున టీటీడీ కూడా ఏర్పాటు చేసింది. దాదాపుగా మూడున్నర లక్షల మంది భక్తులు శ్రీవారి దర్శనానికి, మరోవైపు గరుడ సేవలో స్వామివారిని దర్శించుకునేందుకు వస్తున్నట్టుగా టీటీడీ ముందుగానే అంచనా వేసింది. ఇందుకు సంబంధించి ఏర్పాటు కూడా చేసింది. అయితే నలువైపుల నుంచి కూడా నాలుగు మాడా వీధుల వైపు ఎంట్రీలు ఇవ్వడంతో ప్రత్యేకించి తిరుమలలో ఎక్కడున్నా గరుడ సేవను భక్తులు తిలకించే విధంగానే టీటీడీ ఏర్పాటు చేసింది. కర్ణాటక సత్రం వద్ద భక్తుల మధ్య కొద్దిసేపటి క్రితం తోపులాట కూడా జరిగింది. వల్లభాచారి మఠం, రాఘవేంద్ర స్వామి మఠం ఎదురుగా ఉన్న గరుడ వాహనం వీక్షించేందుకు అదనంగా ఏర్పాటు చేసిన గ్యాలరీలోకి వెళ్లేందుకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తడంతో క్రమబద్ధీకరించడంతో పోలీసులు పూర్తిగా వైఫల్యం కావడంతోనే భక్తుల మధ్య కొద్దిసేపు తోపులాట జరిగినా ఎట్టకేలకు గ్యాలరీలోకి భక్తుల్ని అనుమతించినట్టుగా తెలుస్తుంది. అయితే నిన్ననే పెద్ద ఎత్తున తిరుమలకు చేరుకున్నటువంటి భక్తులు తెల్లవారుజాము నుంచే గ్యాలరీలోకి వచ్చారు. గ్యాలరీల్లో దాదాపుగా పది పన్నెండు గంటల పాటు వేచి ఉన్నటువంటి భక్తులకు టీటీడీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తుంది. శ్రీవారి సేవకులను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. మరోవైపు తిరుమల అంతటా కూడా మరో లక్ష మందికి పైగానే భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ శ్రీధర్తో రాజు, టీవీ నైన్, తిరుమల నుంచి.